Hi friends, నేను మీ Devi Shekhar. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రాగులు చికెన్తో కలిపి ఒక healthy and tasty weight loss సూప్ని అయితే చూపించిపోతున్నానండి. దీనికోసం ఒక బౌల్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ రాగి పిండి వేసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద సాస్ ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ నూనె వేసుకొని అందులో చిన్న బిర్యానీ ఆకు, ఒక స్టార్ అనాస వేసుకోవాలి. అట్లనే ఒక టీ స్పూన్ అల్లం తరుగు, ఒక టీ స్పూన్ వెల్లుల్లి తరుగు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత మనం ఇందులో ఒక చిన్న పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల క్యారెట్ తరుగు వేసుకోవాలి. ఈ క్యారెట్ కూడా చక్కగా మగ్గాలండి. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో మనము chicken వేసుకోవాలండి. నేను చికెన్ని ఆల్రెడీ కొంచెం సాల్ట్, పసుపు వేసి ముందుగానే ఉడికించి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని ఈ వెజ్జెస్తో పాటు చక్కగా వేయించుకోవాలండి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ చికెన్ని బాగా మగ్గించుకోవాలండి. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో మనము టూ కప్స్ వాటర్ పోసుకోవాలి. అలానే వన్ కప్పు chicken బ్రాత్ అండి, అంటే chicken ఉడికించుకున్న వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ వేసుకోవాలి. అట్లా రెండు టేబుల్ స్పూన్ల ఫ్రోజన్ బఠానీ వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి చక్కగా మంచిగా కలిపేసేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఎసరు బాగా మరిగిన తర్వాత ఇందులో మనము రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసేసుకొని మనం ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న రాగి పిండి మిశ్రమం ఉంది కదండి, అది అందులో వేసేసుకొని ఒక్కసారి అట్లా కలిపేసేసుకొని మూత పెట్టుకొని చక్కగా ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ఒక టీ స్పూను నిమ్మరసము, కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపేసేసుకుంటే మన ఎంతో healthy and tasty chicken ragi soup ready అండి. రాగులలో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మన డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేసి కాన్స్టిపేషన్ తగ్గిస్తుంది. వీటిలో ఉండే ఐరన్ ఎనీమియాను తగ్గించి హిమోగ్లోబిన్ లెవెల్స్ని పెంచుతాయి. ఈ రాగులలో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మన బోన్స్ని స్ట్రాంగ్గా ఉంచుతుంది. చికెన్లోనేమో మంచి ప్రోటీన్ ఉంటుందండి, వెజ్జీస్లోనేమో ఫైబర్ ఉంటుంది. మరి ఇన్ని పోషకాలున్న ఈ రాగులను వెజిటేబుల్స్ చికెన్తో కలిపి తీసుకోవటం వల్ల మన బాడీకి కావలసిన ఫైబర్, ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ ఈ ఒక్క సూపుతోనే అందుతాయండి. బరువు తగ్గాలనుకునే వారు నైట్ డిన్నర్లో ఈ soup తీసుకోవటం వల్ల త్వరగా weightloss అవుతారండి. ఈ healthy రాగి chicken soup మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో నాతో షేర్ చేయండి. Thank you.